అందరికీ నమస్కారము. ఇంకా ఈ దోసకాయలు అయితే ఇలా చెక్కు తీసేసుకొని గింజలు కూడా తీసుకోవాలి. కొందరైతే గింజలతోటి కూడా వండుకుంటారు, బాగానే ఉంటుంది పులుపు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా చేసుకున్న కర్రీ. మనం కట్ చేసేటప్పుడు అయితే చేదు కూడా చూడాలి, చేదు వస్తుంది. దోసకాయ కట్ చేసే ముందు చేదు చూసుకోవాలి. ఇంకా మనం దోసకాయ పచ్చడి కానీ పప్పులో వేసుకున్న కూర వండుకున్నా కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇలా మనము ఎప్పుడు ఎప్పుడు ఒకే రకం కాకుండా రకరకాలు వండుకొని చూడడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంక ఇవన్నీ కట్ చేసేసుకొని ఇంకా దీంట్లోనైతే ఉల్లాకు ఇప్పుడు సీజన్లో బాగా వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు వచ్చిన ఉల్లాకు మామూలు రోజుల కంటే ఇప్పుడు వచ్చింది చాలా ఘాటుగా టేస్ట్ బాగుంటుంది. అంత దూరాన్ని ఉంటేనే అంత మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది ఉల్లి ఉల్లాకు, స్ప్రింగ్ ఆనియన్స్. ఇంక ఇవన్నీ ఒకే సైజు ముక్కలు కట్ చేసేసుకోవాలి. దోసకాయ ముక్కలు చాలా ఈజీ, మనకు కర్రీ కూడా ఫాస్ట్గా అయిపోతుంది, టైం ఎక్కువ పట్టదు. ఈ దోసకాయ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఇలా ఒక దోసకాయ కట్ చేసి వండామంటే మన బాక్సులలోకి కానీ దేంట్లోకి కానీ తొందరగా అందుతుంది కర్రీ. దోసకాయ పచ్చడి కూడా ఎంత మంచి టేస్ట్ ఉంటుంది. దోసకాయ ఎక్కువ వాడడం వల్ల ఈ దోసకాయ, సొరకాయ కొన్ని కూరగాయలల్లో నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పప్పులోకి అయితే కొంచెం ముక్కలు పొడవుగా, పప్పుచారులోకి కూడా సాంబార్లోకి కూడా పొడవుగా ముక్కలు కట్ చేసామంటే అంత మంచిగా ఉంటాయి. సొరకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, దోసకాయ ముక్కలు ఇలా కర్రీ వండాలంటే ఈ సైజు ముక్కలు కట్ చేసేసుకొని మనం ముందు రెండు లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం సాజీరా, చిటికి చిన్న ముక్క మనము దాల్చిన చెక్క వేసేసి తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇంకా ఈ ఉల్లిపాయ అయితే మనకు స్ప్రింగ్ ఆనియన్స్ ఉల్లాకులా కట్ చేసిన ఉల్లిపాయ ఉన్నది ఒకటి, మామూలు ఉల్లిపాయ ఉన్నది. ఇంత ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగక ముందే మనము ఎక్కువనే వేసుకోవాలి ఉల్లాకు. మెంతికూర కూడా పెద్ద కట్టలో సగం మెంతికూర వేసేసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. మనము ఎప్పుడు మెంతికూర ఎక్కువ వాడాలనుకునే వాళ్ళకు ఆ కర్రీలో కొంచెం ఎక్కువ వేసుకుంటే చేదులాగా వస్తుందేమో, ఒకటి ఒకటి ఉంటుందేమో అనుకుంటారు. కానీ ఇందులో వేసింది అయితే ఎంత మంచి టేస్ట్ అంటే అంత మంచి టేస్ట్ ఉంటుంది. ఒక గుప్పెడు మెంతికూర, ఒక గుప్పెడు ఉల్లాకు, ఒక గుప్పెడు కొత్తిమీర ఇలా వేసేసుకొని కొంచెం వేగగానే మళ్ళీ పసుపు, అల్లము అల్లము పసుపు వేసి అటు ఇటు కలిపేసుకొని దోసకాయ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. బాగా ఎర్రగా వేగనవసరం లేదు.
ఇంకా ఇలా ఇవి మనకు కొంచెం ఆయిల్లో అటు ఇటు ఉడుకుతూ ఉంటేనైతే ఎంత మంచి స్మెల్ వచ్చేస్తుంది ఇంట్లోనైతే, అంత మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా ఇలా దోసకాయ వేసేసుకొని కొంచెం మగ్గనిచ్చేయాలి దోసకాయను. ఈ ఆకుకూరలతో పాటు మెంతికూర, కొత్తిమీరతో, ఉల్లాకుతో పాటు కొంచెం సేపు మగ్గనిచ్చేయాలి. కొంచెం సేపు మగ్గిన తర్వాత తగినంత సాల్టు, కారం వేసుకోవాలి. కారం ఈ కర్రీస్లో కొంచెం మంచిగానే రెండుగా పడుతుంది, వేసుకోవాలి కారం. ఇంకా ఇలా మనకు ఈ ఉల్లాకు, మనకు మెంతికూర, ఉల్లిపాయ బాగా ఎర్రగా వేగను వేగనీయకూడదు. ఇలా మంచిగా నీరు నీరే ఉండాలి, ఉంటేనే బాగుంటుంది. ఇంక ఇప్పుడు మనము తగినంత సాల్ట్, కారం వేసి కొంచెం మగ్గగానే టమాటా వేసేసుకోవాలి. టమాటాలు అయితే ఒక మూడు వేసాము. పావు కేజీ కంటే కొంచెం ఒక చిన్న ముక్క ఎక్కువ దోసకాయ, పావు కేజీ కంటే పావు కేజీ అని టమాటాలు వేసేసాము. ఇంకా కూర ఉంటుంది కదా అంటే ఏమో టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇలా ఒక్కసారి మీరు చేసి చూసి టేస్ట్ చేసిన తర్వాత కామెంట్ పెట్టండి మీకు ఎలా వచ్చిందో. మనకి ఇలా ఉడికిపోతూ ఉన్నది దోసకాయ, టమాటా, మెంతి వేయడం వల్లనైతే సూపర్ ఉంటుంది కర్రీ. టమాటా కొంచెం మగ్గగానే మనకు కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని చిన్న మంటే పెట్టేసుకోవాలి, బాగా పెద్దగా పెట్టకూడదు స్టవ్. మనం దోసకాయ వేసినాక కొంచెము వేడి దాకగానే చిన్న మంట పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు చిన్న మంట పెట్టుకోవాలి టమాటా ఉడికి వాటర్ పోసే వరకు కూడా. ఇంకా ఇలా కొంచెం పలసగా ఉన్నప్పుడే మనము ధనియా పొడి వేసేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకోవాలి లాస్ట్కి. ఇప్పుడు వేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. కొంచెం వేసుకోకూడదు, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మనము స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లిపాయను, మెంతికూర, ఉల్లాకు ఎలా వేసామో ఇంక ఇది కూడా మెంతికూర కూడా అంత వేసేసుకోవాలి. ఇవన్నీ సమానంగా మనం వేయడం వల్ల కూర మంచి టేస్ట్ ఉంటుంది. ఏది ఎక్కువ తక్కువ కాకుండా అన్నీ సమానం ఫ్లేవర్ తోటి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.